అందరికీ నమస్కారం. ఈరోజు మనం 29/3/2024 శుక్రవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, ఫాల్గుణ మాసము, బహుళపక్షము, చవితి రాత్రి 8:16 వరకు ఉండి తదుపరి పంచమి ప్రారంభమవుతున్నది. విశాఖ నక్షత్రం రాత్రి 8:30 వరకు ఉండి తదుపరి అనురాధ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 8:41 నుంచి 9:29 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:43 నుంచి 1:32 వరకు. వర్జము రాత్రి 12:45 నుంచి 2:27 వరకు వ్యాప్తిగా ఉన్నది. అమృత ఘడియలు ఉదయం 11 గంటల నుంచి 12:44 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం ఉదయం 10:37 నుంచి 12:13 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.